ఓం నమ శివాయ. అందరికీ హాయ్ అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు రమణ మహర్షి గారు చెప్పిన కొన్ని ముఖ్య విషయాలు అనేది చెప్తానండి. ఈరోజు రమణ మహర్షి అస్తిత్వ పోరాటం అండి. సూర్యుడి వేడికి సముద్రపు నీరు ఆవిరిగా మారి మేఘాలు ఏర్పడతాయి. ఆ ఆవిరి కణాల నిజస్వరూపం సముద్రమే. అవి తమ మూలస్థానమైన సముద్రాన్ని చేరుకోవటానికి నిరంతరం తపిస్తూ ఉంటాయి. అందుకే మేఘాలు చంచలంగా ఉంటాయి. తమ స్వస్థలమైన సముద్రాన్ని చేరేంత వరకు అవి గమ్యం లేకుండా తిరుగుతూనే ఉంటాయి. సర్వంతర్యామి నుంచి స్థానభ్రంశం పొందిన ప్రతి ప్రాణిలో సచిదానందం కోసం తమ సహజ స్థితిని చేరుకోవాలనే తీవ్ర వాంఛ ఉంటుంది. కానీ జననానికి మరణానికి మధ్యకాలంలో మరే ప్రాణికి లేని అస్తిత్వ తపన ఒక్క మనిషికి మాత్రమే ఉంది. మనిషి లౌకిక విషయాల్లో ఆనందం కోసం అన్వేషిస్తాడు. నిరంతరం పరిగెత్తుతూ పోరాడుతూ ఉంటాడు. సత్ఫలితాలు ఎదురైతే తన ప్రతిభ అని, దుష్ఫలితాలు కలిగితే దైవం దయ లేదని చెప్పుకుంటాడు. మనిషి ఎప్పుడు వాంఛలతోనే జీవిస్తాడు. వాటిలో ముఖ్యమైనవి నాశనం లేని జీవితం, దుఃఖం లేని ఆనందం. మానవాతీతులకే ఈ కోరికలు ఉండవు. నేను అనే అహమే అదుపు చేయలేని ఈ కోరికల మూల స్థావరం. ఇందులో నేను, నాది అనే అహం ముఖ్య పాత్ర వహిస్తుంది. గుర్తింపు పాకులాటే దాని సహజ లక్షణాలు. అహంకారం సహజ ధర్మాలను అధిగమించినప్పుడు నేను, నాది, నాకే తెలుసన్న అజ్ఞానం మాటల్లోనూ చేతల్లోనూ గోచరిస్తూ ఉంటాయి. శరీరంలో అన్ని భాగాలు తమ పని తాము చేసుకుపోతాయి తప్ప నేను అనే భావన వ్యక్తం చేయనట్లే. ఆశ్రయం ఇస్తున్న శరీరం ఏనాడు నేను అనదు. ఎవరు నిద్రపోతూ ఉన్నప్పుడు నేను అనలేరు కదా. ఒక్కసారి మెలకువ రాగానే నేను నిద్రలేస్తుంది. అందుకే రమణ మహర్షి నేను ఎప్పుడు లేస్తుందో తెలుసుకోమన్నారు.
ఒక్కసారి అంతరంగంలోని అహపు స్వరూపం మనకు అర్థమైనప్పుడు అది క్రమంగా బలహీనపడుతుంది. అహానికి ఆజ్యం పోసే అరిషడ్వర్గాలు అదుపులోకి వస్తాయి. జీవితం వివరించిన ఒక అద్భుత శక్తి నిరంతరం పారే నీటి ప్రవాహం. అహం ఆ ప్రవాహం మీద లేచే నీటి బుడగ మాత్రమే. మానవుడు పొందే అనుభవాలని అస్తిత్వ సంకుచిత మార్గాలు ద్వారా ప్రాప్తం అవుతాయి. నీటి బుడగకి తను క్షణభంగురమని తెలియకపోయినా అనంత వాయువును క్షణకాలమైన తనలో బంధించి తనకో రూపాన్ని ఏర్పరచుకుంటుంది. కానీ మనిషికి తాను క్షణభంగురమని తెలిసి కూడా అస్తిత్వపు పాకులాట అహాన్ని వీడడం లేదు. నేను అనే అహాన్ని వదిలినప్పుడే అస్తిత్వపు పోరాటం సద్దుమణుగుతుంది. సర్వంతర్యామిలో కలిసిపోవాలనే ఆధ్యాత్మిక చింతన కలిగినప్పుడే సచినా సచితానందంతో జీవించడం సాధ్యమవుతుంది. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. Thank you అండి.